చిలకలూరిపేట పరిధిలో విద్యుత్ కోతలు లేకుండా చర్యలు తీసుకోవాలి. Janasena party central Andhra co convener Balaji. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో అనధికార విద్యుత్ కోతలు లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని Janasena party central Andhra co convener Balaji బుధవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఎడ్లపాడు మండల జనసేన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, వేసవిలో ఓ పక్క ఎండలు మండిపోతుంటే మరో పక్క విద్యుత్ కోతలు మొదలయ్యాయన్నారు. విద్యుత్ కోతలతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని, విద్యుత్ కోతలను తగ్గించడానికి అధికారులు కృషి చేయాలని సందర్భంగా ఆయన పేర్కొనడం జరిగింది.